నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలన్న లక్ష్యంతో పనిచేశారు, అధికారంలోకి వచ్చారు. మరోవైపు పార్లమెంట్ ఎన్నికల్లో కూడా ఇవాళ టార్గెట్ మెజారిటీ స్థానాలు కైవసం చేసుకోవాలి, మెజారిటీ సీట్లు పార్లమెంట్ గెలవాలి, మరోవైపు రాహుల్ ప్రధానిగా చేయాలనేది కాంగ్రెస్ పార్టీ నేతల యొక్క ఆకాంక్ష. ఈ క్రమంలోనే తెలంగాణలో పెద్ద ఎత్తున పార్లమెంట్ల పైన ఫోకస్ చేస్తున్నటువంటి తరుణంలో మరీ ముఖ్యంగా 17కు 17లో మెజార్టీ స్థానాలు కొట్టాలి అనే ఒక దృఢ నిశ్చయంతో కాంగ్రెస్ పార్టీ ముందుకు కదులుతున్నటువంటి తరుణంలో చేవెళ్ల నియోజకవర్గం పెద్ద ఎత్తున ఇవాళ చర్చనీయాంశంగా మారుతుంది. మరోవైపు చేవెళ్ల నియోజకవర్గం ఒకసారి అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు కనుక మనం ఒకసారి రాజకీయంగా పరిశీలిస్తే ఖచ్చితంగా ఈసారి ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ గెలవాలన్న ఒక లక్ష్యంతో వ్యూహాత్మకంగా ముందుకు కదులుతున్నారు చేవెళ్ల పార్లమెంట్ నియోజకవర్గంపై. ఎందుకంటే ఇప్పటికే 2014, 2019 పార్లమెంటు చేవెళ్లలో ఏం జరిగిందో అందరికీ తెలిసిందే. మరోవైపు అక్కడి నుంచి కాంగ్రెస్ పార్టీ కొండా విశ్వేశ్వరరెడ్డి ఒకసారి పార్లమెంట్కి వెళ్ళినటువంటి నేపథ్యం కూడా ఉంది. ఈ క్రమంలోనే అయితే ప్రతిసారి కూడా పార్లమెంట్ నియోజకవర్గంలో అక్కడ చేవెళ్లలో రెడ్డి వర్సెస్ రెడ్డిగానే అక్కడ అంటే ఆ సామాజిక వర్గం నేపథ్యం ఎక్కువ శాతం కనిపిస్తుంటుంది. మరోవైపు అక్కడ బీఆర్ఎస్ వర్సెస్ కాంగ్రెస్గానే ప్రతిసారి పార్లమెంట్ పోరు ఉండే అవకాశం ఉంటుంది. అది ముఖ్యంగా రెడ్డి వర్సెస్ రెడ్డి అంటే ఇద్దరు పార్టీల్లో కూడా ఓవైపు కాంగ్రెస్ పార్టీ అయినా మరోవైపు బీఆర్ఎస్ పార్టీలో అయినా కూడా రెడ్డి సామాజిక వర్గం చెందినటువంటి నేతలే ఎక్కువ శాతం పోటీలో బరిలో ఉంటూ ఉంటున్నారు గత కొంతకాలంగా కూడా. అయితే ఈసారి దానికి కొంత భిన్నంగా వెళ్ళాలని కూడా కొంత ఏఐసిసి నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తుంది. ఆ దిశగా కొంత కసరత్తు కూడా ఇప్పటికే ప్రారంభించినట్టు తెలుస్తుంది. ఎందుకంటే అక్కడ పెద్ద ఎత్తున యాదవ సామాజిక వర్గం ఎక్కువగా ఉంది ఆ పార్లమెంటు పరిధిలో. ఈ క్రమంలోనే కొంత ఈసారి బీసీలకు టికెట్లు ఇచ్చి కొంత వెళ్తే కొంత ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ చేవెళ్ళ గెలిచే అవకాశం ఉంటుందనే ఒక భావన అనే అంచనా ఇవాళ కాంగ్రెస్ పార్టీ అంతర్గతంగా వేసుకున్నటువంటి పరిస్థితి. మరోవైపు బీసీలకు ఈసారి పూర్తి స్థాయిలో తెలంగాణ వ్యాప్తంగా కూడా న్యాయం జరగలేదనే చర్చ కూడా ఉంది. ఎందుకంటే పెద్ద ఎత్తున తెలంగాణ వ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ అయినా లేకుంటే బీఆర్ఎస్ అయినా ఏ పార్టీలో కూడా బీసీలకు న్యాయం జరగలేదు. మరోవైపు పూర్తి స్థాయిలో రెడ్లకే టికెట్లు ఇచ్చుకున్నారు అన్ని పార్టీలో. మరోవైపు ఎక్కువ శాతం గెలిచినటువంటి నేతలు కూడా రెడ్లకు టికెట్లు దక్కడంతో ఎక్కువ శాతం గెలిచినటువంటి వాళ్ళు, అసెంబ్లీకి వెళ్ళినటువంటి వాళ్ళు కూడా రెడ్డి సామాజిక వర్గం చెందినటువంటి నేతలే ఎక్కువ. దీంతో ఈసారి ఖచ్చితంగా బీసీలందరూ కూడా గత కొంతకాలంగా రాజకీయంగా వాళ్ళ భవిష్యత్తు పైన వారందరూ కూడా సీరియస్గా ఆలోచిస్తున్నటువంటి పరిస్థితి. పెద్ద ఎత్తున అసెంబ్లీ ఎన్నికలు కాకుండా పార్లమెంట్లో అయినా కూడా తమకు న్యాయం చేయాలనే ఒక చర్చ కూడా బీసీ సామాజిక వర్గం నుంచి ముందుకు కదులుతోంది. ఈ క్రమంలోనే కొంత యాదవులు తక్కువగా గెలిచినటువంటి నేపథ్యం కూడా ఉంది. అసెంబ్లీ ఎన్నికల్లో అన్ని బీసీ సామాజిక వర్గాలతో పోలిస్తే కొంత యాదవులు అత్యంత తక్కువగా గెలిచినటువంటి సామాజిక వర్గం కూడా యాదవులు అని చెప్పుకోవాలి. ఈ క్రమంలోనే 17% యాదవులు ఈ నియోజకవర్గంలో ఉన్నారు. మరోవైపు ముస్లిం మైనారిటీలు కూడా 19% ఈ నియోజకవర్గంలో ఉన్నారు. రెడ్డి శాతం చూసుకుంటే 13% మాత్రమే ఈ నియోజకవర్గంలో.
కులాల వారీగా ఉన్నటువంటి సామాజిక వర్గాల ఈక్వేషన్. దీంతో ఖచ్చితంగా ఈసారి యాదవులకు ఇచ్చే ఆలోచన ఇప్పటికే ఏఐసిసి ఆ దిశగా ఆలోచిస్తున్నట్టుగా ప్రతిపాదనలు కూడా ఏఐసిసిలో ఉన్నట్టుగా కూడా తెలుస్తున్నాయి. ఆ లిస్టులో ఒకసారి ఆ చేవెళ్లలో ఎవరున్నారని ఒకసారి మనం చూసే ప్రయత్నం చేస్తే శేర్లింగంపల్లి నియోజకవర్గంలో ఇటీవల కాలంలోనే ఆయన పార్టీలోకి చేరి టికెట్ ఎక్స్పెక్ట్ చేసి కొంత కాంగ్రెస్ పార్టీ కోసం కష్టపడినటువంటి నేతగా గుర్తింపు పొందినటువంటి నేత రఘునాథ్ యాదవ్, ఆయన పేరు కొంత ఏఐసిసి ఇప్పటికే పరిశీలిస్తున్నట్టు కూడా మనకు సమాచారం అందుతుంది. ఆయన పేరు కొంత ఇప్పటికే కొంత సీరియస్గానే అధిష్టానం దృష్టి పెట్టినట్టు తెలుస్తుంది. మరోవైపు బీసీలకు కనుక ఈ నియోజకవర్గంలో పెద్దపీట వేస్తే ఖచ్చితంగా రానున్నటువంటి రోజుల్లో మరింత బీసీ ఓట్ బ్యాంక్ అన్ని నియోజకవర్గాలు, అన్ని పార్లమెంట్ నియోజకవర్గాల్లో కూడా కొంత కాంగ్రెస్ పార్టీ కొంత పాజిటివ్ టర్న్ తీసుకునే అవకాశం ఉందనే చర్చ కూడా ఉంది. మరోవైపు బీసీ సామాజిక వర్గం నేతలందరూ కూడా ఇవాళ హర్షం వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇక్కడ చేవెళ్ల పార్లమెంట్లో 4 అసెంబ్లీ స్థానాలు బీఆర్ఎస్ కైవసం చేసుకున్నటువంటి పరిస్థితి. అయినప్పటికీ కూడా ఇక్కడ సర్వేలన్నీ తాజాగా వస్తున్నటువంటి సర్వేలు, ఇప్పటికే అనేక పార్లమెంటుకు సంబంధించి అనేక సర్వే కంపెనీలు ప్రీపోల్ సర్వేలు కూడా విడుదల చేస్తున్నటువంటి తరుణంలో కొంత చేవెళ్లలో కాంగ్రెస్ పార్టీ మరింత ఈ మధ్య కాలంలో బలపడుతోంది, ఖచ్చితంగా గెలిచే అవకాశాల్లో చేవెళ్ల కూడా ఉంది అనేది చెప్తున్నారు. మరోవైపు అక్కడ fight between BRS versus Congress కానీ ఈ ఎన్నికలు కూడా ఉండే అవకాశం ఉందనే చర్చ అనే రిపోర్ట్ కూడా, సర్వే రిపోర్ట్లు కూడా వస్తున్నటువంటి తరుణంలో, ఇప్పటికే ప్రీపోల్ రిపోర్ట్స్ అన్ని కూడా వస్తున్నటువంటి తరుణంలో కొంత పార్లమెంట్ పైన ప్రధానంగా పార్టీ కసరత్తు చేస్తుంది. మొత్తం మీద ఒకవేళ యాదవులకు కనుక ఈ ప్రయోగం సక్సెస్ అయ్యి ఖచ్చితంగా యాదవులకు కనుక టికెట్ ఇచ్చి, మరోవైపు శేర్లింగంపల్లిలో ఉన్న ఇప్పటికే ప్రధాన పోటీదారుగా ఉన్నటువంటి రఘునాథ్ యాదవ్ కనుక చేవెళ్ల పార్లమెంట్ టికెట్ కనుక ఇస్తే స్పష్టంగా ఖచ్చితంగా భారీ మెజారిటీతో గెలుపొందే అవకాశాలు కూడా ఉన్నాయనేది కూడా కొంత స్థానికంగా విశ్లేషకులు కూడా అంచనా వేస్తున్నటువంటి పరిస్థితి. మొత్తం మీద కొంత చేవెళ్ల నియోజకవర్గం ఈసారి ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీలో ఖాతాలో వేసుకోవాలని ఒక వ్యూహం, భారీ వ్యూహం వైపు రేవంత్ రెడ్డి కూడా రచిస్తున్నట్టు తెలుస్తుంది. ఎందుకంటే ఆయనే స్వయంగా ఆ నియోజకవర్గానికి ఇన్ఛార్జిగా ఉన్నటువంటి తరుణంలో ఖచ్చితంగా ఈసారి చేవెళ్ల కాంగ్రెస్ ఖాతాలో పడేందుకు కొంత స్పష్టమైనటువంటి అవకాశాలు మెండుగా ఉన్నట్టుగా స్పష్టంగా చెప్పుకోవచ్చు. సో ఖచ్చితంగా చేవెళ్ల నియోజకవర్గం నుంచి రఘునాథ్ యాదవ్కి టికెట్ ఇస్తారా లేదా, ఇస్తే కనుక విజయావకాశాలు ఎట్లా ఉంటాయి? మీ అభిప్రాయాన్ని కింద కామెంట్స్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.